తావలచింది రంభ, ఇది ఓ సామెత. తర్వాత తాను చేస్తే శృంగారం, ఎదురోడు చేస్తే వ్యభిచారం, ఇది మరొక సామెత. ఈ రెండు సామెతలు ప్రస్తుతం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మొన్న ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికల ఉపన్యాసాల సందర్భంలో కూడా. ఏమనంటే తెలంగాణ రాష్ట్ర సమితితో కలిసి పనిచేద్దామని కోరాను, కానీ మోడీ డైరెక్షన్లో వాళ్ళు రాలేదు అనేటువంటి మాట. తర్వాత ఎన్నికల్లో ఎప్పుడైతే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారో నేను వాళ్ళని కలుస్తానన్నా కూడా ఒప్పుకోలేదు, కాబట్టి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాను. అంటే అప్పుడేమో ఇప్పుడు తాజాగా ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, తాజాగా తెలుగుదేశం అనుకూల మీడియా ఒక వార్తలు ప్రొజెక్ట్ చేయడం ప్రారంభించేసింది. ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు దేవినేని ఉమా వీళ్ళందరూ ఇంకేముంది, అసలు పోలవరాన్ని అడ్డుకోవడానికి నాడు కవిత అఫిడవిట్ వేశారు, అది ఇంతవరకు తీయలేదు. ఇంకో పక్కన రాష్ట్రానికి హోదా రాకుండా అడ్డుకున్నారు, దుర్మార్గం చేశారు. ఇంకో పక్కన రాష్ట్రానికి అన్యాయం చేయడానికి చూస్తున్నారు, రకరకాల ఎత్తులేస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు. అంటే అదే కేసీఆర్ కదా ఇప్పుడు రెండు వేల పదిహేడులో కవిత పిటిషన్ వేసింది. మరి అట్లాంటి కవితతో పొత్తు పెట్టుకున్నప్పుడు, తెలుగుదేశం పొత్తు పెట్టుకోవాలనుకున్నప్పుడు తెలీదా పోలవరాన్ని ఆపడానికి ప్రయత్నించారనేది, లేకపోతే మిగతా అంశాలు కానీ. అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి లేఖలు అడ్డుపడుతూ రాయలేదా? రాసినయే కదా. అది ఎట్లాగా అనుమతి లేకుండా తీసుకుంటున్నారు, ఎక్కువ నీళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? ఇవి రోజు అసలు కృష్ణా శ్రీకృ ఇక్కడ కృష్ణాకి సంబంధించి వేసినటువంటి బోర్డుకు కానీ గోదావరి బోర్డులో గొడవలు పడింది ఎవరు? రెండు రాష్ట్రాల వాళ్ళే కదా. కాబట్టి ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళ వ్యవహారం నడుస్తూనే ఉంటుంది కదా. ఇప్పుడు జగన్తో టీఆర్ఎస్ భేటీ అవ్వగానే ఇది తప్పుడుదైంది. అప్పుడు తాము కోరుకున్నప్పుడు మాత్రం అది శృంగారం, ఇది మాత్రం వ్యభిచారం. ఇది ఒక కాన్సెప్ట్. అట్లాగే పవన్తో చంద్రబాబు నాయుడు కలిసి ఉన్నంతసేపు మంచోడు, చాలా పర్ఫెక్ట్గా ముందు చూపున్నోడు, రాష్ట్రం గురించి ప్రయోజనాల గురించి ఆలోచించాడు. పవన్ ఎప్పుడైతే యువతలకు రాగానే తన పాయింట్లు ఎత్తి చూపెట్టగానే ఇంకేముంది, అమ్ముడు పోయారు, లేకపోతే ప్యాకేజ్ ఇస్తారు, లేకపోతే అజ్ఞాతవాసి అజ్ఞానవాసి ఇట్లాంటివన్నీ రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తా వైసీపీతో పొత్తు పెట్టుకున్నారు అనేటువంటి. అదే ఇప్పుడు మళ్ళీ అయిపోగానే ఎప్పుడైతే అదేం లేదు, అట్నుంచి జగన్తో సంబంధాలు లేవు అనే పాయింట్, అంటే ఇక్కడ తనకి మళ్ళీ కావాలి అనిపించింది పవన్తో. కావాలి అనిపించగానే పవన్ మాతో కలిసి రండి పోరాడదాం, మీరు మీలో చిత్తశుద్ధి ఉంది అనేటువంటి మాట చెప్తారు. ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ ఇదిగో వైసీపీను టీఆర్ఎస్ కలవడం ఏంటి, ఇదేమి రాజకీయ అనైతికత అనగానే వెంటనే అదిగో చూసారా పవన్ కూడా గ్రహించాడు నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నారు అనేటువంటిది. మరి ఇప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ అంటే ఇక్కడ రాష్ట్రాన్ని ఇక్కడ వీళ్ళందరూ కొత్తగా తీసుకొచ్చినటువంటి పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని విడదీయడానికి కారణం నాడు జగనును కేసీఆర్ కలిశారు. నిజమే, మరి జగను కేసీఆర్ కలిసే విడదీశారా లేకపోతే ఎవరికాళ్ళు విడిగా ఉన్నారా?
ఇది ఒక పాయింట్. ఇంకొక రెండోది ఏంటంటే, అంటే ఏంటి, ఆ రోజున రాష్ట్ర విభజనకి తెలుగుదేశం పార్టీ అంగీకరించలేదా? అసలు లెటర్ ఇచ్చింది తెలుగుదేశం కాదు రెండు వేల తొమ్మిదిలో. మరి అక్కడ తాము చేసి మొన్న ఎన్నికల్లోనేమో మేమే రాష్ట్ర విభజనకి ముందుండి సహకరించామని చెప్పారు. ఇప్పుడు వచ్చేటప్పటికి అట్లా కాదంటున్నారు. ఇది మరొక కోణం. అదే సందర్భంలో ఇక్కడ అవకాశవాద ఇది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్. ఇటు మొన్నటిదాకానేమో తెలంగాణ రాష్ట్ర సమితి ఏది రాష్ట్ర విభజన సందర్భంలో టీడీపీ టీఆర్ఎస్ వీళ్ళందరూ కూడా దుర్మార్గం చేశారు. ఇప్పుడు వచ్చేటప్పటికి అదే తెలంగాణ రాష్ట్ర సమితితో కలిసి ప్రయాణించడం, ఫెడరల్ ఫ్రంట్ పేరుతో వాళ్ళతోనే కలిసి ప్రయాణించేటువంటి కార్యక్రమం. ఇంకోవైపున రాష్ట్రం పరంగా చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ను చంద్రబాబు నాయుడు కలుస్తున్నారన్నటువంటి కోణం, అంటే వీళ్ళందరూ ఒక దుర్మార్గం అని చెప్పి, ఇప్పుడు వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ దుర్మార్గుడు ఏది మళ్ళీ మనం కలవడానికి ఇద్దరి మధ్యన చర్చలు జరిగినటువంటి సందర్భంలోనేమో ముందు చూపున్నటువంటి ఆలోచన ఉన్నది. అయితే బయటికి మాత్రం ఓపెన్ గా ప్రకటించలేదు, కానీ కంట్రోల్ చేసుకున్నది. మళ్ళీ ఎప్పుడైతే విడిపోయారు, లేదు కలవట్లేదు అని తెలిసిందో మళ్ళీ తిట్టిపోసుకోవడం. ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళు చేస్తున్నది రైటు, రెండో వాళ్ళు చేస్తున్నది రాంగ్. అట్లాగే తాము ఎవరితో కలిసినా రైటే, తాము ఎవరితో కలవకపోయినా రాంగే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకుంటే, జనసేన తీసుకుంటే, గతంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి తను కలిసి ఉన్నటువంటి సందర్భంలోనేమో అది సరైనటువంటి ఉద్దేశంతో తీసుకుంది. ఇప్పుడు మొన్నటి వచ్చిన తర్వాత నుంచి ఏది టీఆర్ఎస్ వైసీపీ కలిస్తే ఇది అవకాశవాది రాజకీయం, ఇటు వీళ్ళది అవకాశవాద రాజకీయం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయ కోణంలో నుండినే చూస్తున్నారు తప్పించి రాష్ట్రాలకి సంబంధించిన ప్రయోజనాలు వీళ్ళ ఉద్దేశం అయితే ఫైనల్ గా తాము పవర్లోకి వస్తే ఏ విధంగా సాధించాలన్నటువంటి ప్రజలకి ఎస్టిమేట్ చేయడం. కాకపోతే ఇక్కడ రాజకీయ నైతికత నైతికత అనేటువంటిది ఏ పార్టీల దగ్గర కూడా క్లారిటీ లేదు. తాము కలిసి ఉన్నప్పుడు అది కరెక్ట్ కూటమి అంటున్నారు, తాము బయటికి రాగానే అది దుర్మార్గం అంటున్నారు. దానికి ఒక కారణం చూపెడుతున్నారు అంతే. ఇక్కడ సింపుల్, వెరీ క్లియర్, రాష్ట్ర విభజనకి కీలకమైనటువంటి కారణం కాంగ్రెస్ పార్టీ. రెండు వేల నాలుగులో రాష్ట్రం ఇస్తానంది, ఇస్తానన్న తర్వాత అక్కడితో అప్పటి నుండి ఏమైనా ప్లాన్ చేసిందంటే చేయలేదు. ఇస్తానని పొత్తు పెట్టుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి మొక్కలు చేసింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితిని అవమానించింది. అది ప్రతీకారమైనటువంటి సందర్భంలో తమ వాళ్ళనే అటు ఆంధ్ర వైపు ఇటు తెలంగాణ వైపు నిలబెట్టి భావోద్వేగాలు రెచ్చగొట్టి చివరికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఈ రెచ్చగొట్టుడు కార్యక్రమంలో ఏదో ఒక వైపు స్టాండ్ తీసుకోవాలంటూ హోదా లాంటి అంశాలు ఇస్తే రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనం జరిగితే తెలంగాణలో ఉన్నటువంటి ఓటర్లు మళ్ళీ ఫీల్ అవుతారన్నటువంటి కోణంలో హోదా అనేటువంటిది బిల్లులోనే పెట్టకుండా ఉట్టి మాట సామెతతో వదిలేసినటువంటి పరిస్థితి నాడు చేసింది కాంగ్రెస్ పార్టీ.
అట్లాగే మిగతా పార్టీ బీజేపీ ఆనాడు తనకి ఆంధ్రాలో కానీ ఇటు దక్షిణాది రాష్ట్రాల్లో పెద్ద సీన్ లేదు కాబట్టి ఇక్కడ ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి, అందులో వాళ్ళు ఎప్పుడో తీర్మానం చేస్తున్నారు కాబట్టి ఒక ఓటు రెండు రాష్ట్రాలు అనేది, కాబట్టి తెలంగాణ స్టాండ్ తీసుకోవడం తమ ఉద్దేశం. ఇంకోటి బీజేపీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి పొజిషన్స్ లో ఉన్న నేతల్లో ఎక్కువ మంది తెలంగాణ నేతలు ఉన్నారు, ఆంధ్ర నేతలకి అక్కడ తెల సీన్ తక్కువ ఉంది. దాంతో బీజేపీ తెలంగాణ స్టాండ్ తీసుకుంది, తెలంగాణకు అనుకూలంగా వ్యవహారం చేసింది. ఇది జాతీయ స్థాయిలో తీసుకుంటే. రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర సమితి వెరీ క్లియర్, మొట్టమొదటి నుండి కూడా తెలంగాణ కావాలనుకుంది. అందుకోసం మిగతా పార్టీలతో ఓసారి కాంగ్రెస్తో కలిసింది, ఓసారి తెలుగుదేశంతో కలిసింది, కమ్యూనిస్టులతో కలిసింది. మొత్తం మీద ఎవరైతే ఆంధ్రాకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరి చేత జై తెలంగాణ అనిపించి వాళ్ళందరి చేత లెటర్లు ఇప్పించి చివరికి కాంగ్రెస్ పార్టీకి ఒక ఆశ చూపెట్టి తెలంగాణ ఇస్తే మీతో కలుస్తామని ఫైనల్ గా రాష్ట్రం ఇచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళతో జల్లగొట్టి తనే నిలబడింది. ఇది తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన స్ట్రాటజీ. అంటే వాళ్ళు కలిసిన సందర్భంలో ఒక రకం, విడిపోయినటువంటి సందర్భం. అట్లాగే తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగులో రాష్ట్రాన్ని ముక్కలు చేస్తానంటారా, దేశాన్ని నాశనం చేస్తానంటారా, ఇది ఎక్కడ కాంగ్రెస్ రాజకీయం అంటే వెళ్ళింది. రెండు వేల తొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఎన్నికల ముందు అర్జెంటుగా లేఖ రాసేసి అదే తెలంగాణ రాష్ట్ర సమితితో పొత్తు పెట్టుకుంది. దట్ రాష్ట్రం విడిపోవాలా, రెండు కళ్ళు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా చేసేద్దాం, మేమే చేసేస్తాం, మేము వస్తే చేస్తామని ఆ తర్వాత కూడా తీర్మానాలు అసెంబ్లీలో రెచ్చగొట్టి మరీ సవాల్ విసిరి మీరు చేస్తారా నేను చేయమంటారా అని చెప్పి సవాళ్ళు విసిరి అది చివరి దాకా వచ్చిన తర్వాత ఏమో అర్రే ఇట్లా న్యాయం చేయడాన్ని న్యాయం చేయకుండా చేస్తున్నారు అని అడ్డం తిరిగి మళ్ళీ రెండు రాష్ట్రాల్లో అదే పార్టీకి సంబంధించిన రెండు ప్రాంతాల ఎంపీలు రెండుగా విడిపోయి ఎవరి రాజకీయం వాళ్ళు చేయడం, ఫైనల్ గా న్యాయం కావాలంటాం, ఆ న్యాయం ఏంటి అంటే చెప్పకపోవడం. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్టాండ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది కాబట్టి, ఆంధ్రాలో ఇంపార్టెంట్ కాబట్టి తెలంగాణ విషయంలో టీఆర్ఎస్ కి వ్యతిరేకం. ఇంకోటి టీఆర్ఎస్ నేతలే ఆ రోజు తమను కొట్టే తమ మీద దాడి చేశారు కాబట్టి దానికి వ్యతిరేకంగా సమైక్యాంధ్ర స్టాండ్ తీసుకోవడం. ముందేమో రాష్ట్ర విభజనకు అభ్యంతరం లేదని ఓ కొండా సురేఖ లాంటి తెలంగాణ నేతల కోసం లెటర్ ఇచ్చి ఆ తర్వాత తామే ఇటు పక్కన స్టాండ్ తీసుకోవడం. ఇక్కడ ఎవరిది వాళ్ళది. ఆ సందర్భంలో ఒక జనసేన మాత్రం రాష్ట్ర విభజన తీరును వ్యతిరేకించింది. ఆ తర్వాత మొన్నటి ఎన్నికల్లో మాత్రం అది చంద్రబాబుకు వ్యతిరేకంగా తక్కువ అవినీతి పరమైనటువంటి పార్టీ అని చెప్పేసి టీఆర్ఎస్కి మద్దతు ఇచ్చింది. రాజకీయ కోణంలో ఎవరికి వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు, భవిష్యత్ అవసరాలు తీసుకుంటారు, దాంట్లో ప్రజా ప్రయోజనాలు ఏ మేరకు ఇమిడి ఉన్నాయనేటువంటిదే కీలకం. అది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుంటారు. రానున్న రోజుల్లో ఈ రాజకీయాల్లో ఇంకా ఇట్లాంటి బంధాలు, తెగతెంపులు ఇవన్నీ రానున్న నెలన్నర రెండు నెలల్లో జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.